ఇంకా లోపలికి వెళ్ళేనది దాంట్లో ఏం అబ్జెక్షన్ లేదా? ఓ ఆటి వరకు అట్లా. హలో, ఎక్కడ సార్? సార్ సార్ నమస్తే సార్. సార్ సార్ ఇది ఏ ఊరు? బన్నూరు బన్నూరు బన్నూరుకి వెళ్ళే బస్సుని మన ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆపారు సార్, ఇక్కడ కొత్త బస్ స్టాండ్ దగ్గర. ఏంటంటే స్ట్రెంత్ ఎక్కువ వేసుకుని పోతా ఉన్నారు. అనిల్ సార్, అదే సార్, దీని బస్సు కెపాసిటీ ఎంత, పిల్లల్ని ఎంత మందిని ఎక్కించారు? ఇప్పుడు ఎంతమంది? 100 మంది పైన ఉన్నారు సార్ పిల్లలు దీంట్లో. అదే మళ్ళీ కెపాసిటీలో ఒక సీట్లో 5 మంది 6 మందిని కూర్చోబెడతారా సార్? ఆర్టీఓ పర్మిషన్ ఉందా సార్? 90 వరకు ఉంటుందా? స్కూల్ వ్యాన్కు మనకి ఎంత లిమిట్ ఉంటుంది సార్? నాకు అదే చెప్పండి. స్కూల్ వ్యాన్కు
తమ్ముడు
స్కూల్ ఇప్పుడు మన బస్సుకు ఎంత పర్మిట్ ఉంది సార్? ఎంత మందిని ఎక్కించాలి?
ఓకే.
దాదాపు ఎంత ఉంది సార్? ఒక సీట్లో 6 మంది 5 మంది ఎట్లా మొత్తం రద్దు పెట్టి ఒకసారి మీకు ఫోటోస్ పంపిస్తాను నేను. ఒకసారి ఆర్టీఓ మేడం కూడా ఫోన్ చేసి మాట్లాడతాను.
వర్షిని వాళ్ళకి పట్టిద్దినా?
వీడియో మొబైల్. హలో సార్, నవి బస్ స్టాండ్ కాదు, ఈ శారదా నికేతన్ స్కూల్ బస్ కరే స్ట్రెంత్
ఆ లాస్ట్ రెండు సీట్ల వాళ్ళు మీరు అట్నే పోదరాలా? నేను సార్ వీళ్ళు పోయినాక ఫోన్ చేసి చెప్పాలా?
जरा आए तो अच्छा रहा సార్.
మీకు ఏం ములాది లేకుండా పంపించారు.
हाँ हाँ సార్, గిఫ్ట్ పాస్. हाँ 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 సార్. ఉన్నటువంటి శారదా నికేతన్ బన్నూరు గ్రామానికి వెళ్ళేటువంటి బస్సును ఆపడం జరిగింది. దీనికి ముఖ్య కారణం, ఆపడానికి ముఖ్య కారణం ఏంటంటే స్కూల్ విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు తమ పిల్లలు సేఫ్టీగా ఉంటారని చెప్పి వేలకు వేలు ఫీజులు కట్టి ప్రశాంతంగా సేఫ్ జోన్లో మా ఇంటికి వస్తారని చెప్పి వేల రూపాయలు ఫీజు కట్టి బస్సు ప్రయాణానికి సురక్షితంగా తీసుకెళ్లాల్సినటువంటి స్కూల్ యాజమాన్యం ఈరోజు కేవలం అక్షరాలతో వేల వ్యాపారం చేస్తూ విద్యార్థినీలకు ఈరోజు బస్సు సౌకర్యం కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చెందింది.
నీళ్ళ నిలబడండి కూర్చొని కదా.
ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపు 50 మంది కూర్చోవలసినటువంటి విద్యార్థులు దాదాపు 100 పైన ఒక సీట్లో 6 నుంచి 8 మంది విద్యార్థులను కూర్చోబెట్టడం జరిగింది. కాబట్టి తక్షణమే ఆర్టీఓ గారు స్పందించి పరిమితికి మించి ఎక్కువ విద్యార్థులు తరలిస్తున్నటువంటి శారదానికేతన్ స్కూల్ బస్సును తక్షణమే సీజ్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు విద్యాశాఖ అధికారులు కూడా ఈరోజు ప్రైవేట్ స్కూల్, కార్పొరేట్ స్కూల్లో బస్సులు ఫిట్నెస్ లేక పోతూ పోతూ చాలా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. రీసెంట్ గా మన పక్క ప్రాంతంలోనే మొన్న ఐజ దగ్గర చాలా జరిగి విద్యార్థులకు ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి పునరుత్థానం కాకుండా బస్సులో ఎక్కడైతే పరిమితి మించి ఎక్కువ విద్యార్థులు తరలిస్తున్నారో ఆ యొక్క స్కూల్ బస్సును తక్షణమే సీజ్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆర్టీఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి కూడా ఏఐఎస్ఎఫ్ గా మేము శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
दिखाओ दिखा नहीं दिखा बच्चे दिखा स्टूडेंट दिखा।
తమ్ముడు చూడండి, చేయలేపండి.
స్టూడెంట్ లేదు.
50 మంది కూర్చునే దగ్గర ఇంతమంది చూడండి సార్.
గొర్రెల్లా విద్యార్థులను కుక్కి తీసుకోబోతున్న పాఠశాల యాజమాన్యం.
అగ్గిపెట్టెలో మనము ఒకటి ఒకటి వత్తి వత్తి ఎట్లా మనం కూర్చోబెడతామో ఆ విధంగా ఈ బస్సులో కూడా విద్యార్థులను అగ్గిపెట్టెలు అగ్గి పుల్లల మాదిరిగా వత్తి వత్తి ఇరికించి ఎక్కించడం జరిగింది.
సార్ ఫోన్
విద్యార్థి సంఘాలు వచ్చి ఆరోపణలు చేస్తే ఎగ్జామ్స్ ఉన్నాయి, ఈరోజు బస్సు చెడిపోయిందని చెప్పి తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నారు.
ఆల్రెడీ అప్పుడే ఒక బస్సు
వాస్తవానికి ప్రతి రోజు కూడా శారదానికేతన్ స్కూల్ బస్సులు ఇదే విధంగా విద్యార్థులను తోపులాట ఒకరి మీద ఒకరిని ఎక్కిస్తూ బస్సులు నడుపుతా ఉన్నారు. కాబట్టి శారదానికేతన్ విద్యా బస్సును తక్షణమే సీజ్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. షాబీర్ భాష, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి.
2 డేస్లో వస్తుంది ఎగ్జామ్స్ టైం కాబట్టి అందరు ప్రజెంట్ అవుతారు.
కాదక ఏమన్నా అయితే ఏం పరిస్థితి?
కరెక్టే ప్రాబ్లం కదా.
ఇంతకుముందు సంభోగాలతోనే యాక్సిడెంట్ అయ్యిండే, ఇంతమంది ఉంటే ఒక నలుగురు పోతుండ్రి.
లింగా ఏ లింగా లింగా.
ఎగ్జామ్స్ కాబట్టి ప్రతి పిల్లలు ప్రజెంట్ అవుతారు.
మరి అట్లా అని ఫీజు వాపస్ ఇస్తారా? కూర్చోబెట్టుకోండి.
నాకు సార్, రండి తమ్ముడు.